ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఉపాధ్యాయులు దేశ భవిష్యత్తును నిర్మించే రూపకర్తలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అభివర్ణించారు. భావితరం జీఎస్టీ సంస్కరణలతో ఆత్మనిర్భర్ భారత్ ముందే సాకారమవుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో నిన్న తీసుకువచ్చిన వస్తుసేవా పన్నుల సంస్కరణలు ఈ నెల 22వ తేదీ నుండి అమల్లోకి రానున్నాయి. భారత్, సింగపూర్ దేశాల మధ్య 5 అవగాహన ఒప్పందాలు కుదిరాయి. వార్తల వివరాలు. ఉపాధ్యాయులు దేశ భవిష్యత్తును నిర్మించే రూపకర్తలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అభివర్ణించారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న ఉపాధ్యాయులందరికీ రాష్ట్రపతి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సామాజిక మాధ్యమం ఎక్స్లో ఒక సందేశం విడుదల చేశారు. భారత్ అభివృద్ధి చెందుతున్న దేశంగా పయనిస్తోందని, ఈ ప్రయాణంలో ఉపాధ్యాయులది కీలక పాత్ర అని ఆ సందేశంలో పేర్కొన్నారు. నైపుణ్యంతో కూడిన బాధ్యతాయుతమైన పౌరులను తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా వారికి పిలుపునిచ్చారు. జాతీయ విద్యా విధానం 2020 ద్వారా విద్యా వ్యవస్థ బలోపేతానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. భావితరం జీఎస్టీ సంస్కరణలతో ఆత్మనిర్భర్ భారత్ ముందే సాకారమవుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఈరోజు న్యూఢిల్లీలోని ఉత్తమ జాతీయ ఉపాధ్యాయులతో జరిగిన సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. దేశం స్వావలంబన సాధించాలని, వోకల్ ఫర్ లోకల్ నినాదాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లాలన్నారు. లక్షల కోట్ల రూపాయల మేర వంట నూనెలను భారత్ దిగుమతి చేసుకుంటోందని, ఆ నగదు మొత్తాన్ని ఆదా చేసుకున్నట్లయితే అనేక విశ్వవిద్యాలయాలను అభివృద్ధి చేసుకోవచ్చన్నారు. భారత్లో తయారైన వస్తువులనే వినియోగించేందుకు దేశ ప్రజలు ఆసక్తి చూపాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
स्वदेशी यानी जो कुछ भी हमारे देश में पैदा होता है, जो हमारे देश में बनता है, वो चीजें जिसमें मेरे देशवासियों के पसीने की महक है, वो चीजें जो मेरे देश की मिट्टी की सुगंध जिसमें है, वो मेरे लिए स्वदेशी है। ये गर्व से कहो, ये स्वदेशी है। हमें गर्व होना चाहिए, भाई ये मेरे देश का है, मेरे देश में बनता है, ये गर्व होना चाहिए, ये वातावरण बनाना चाहिए। और लोकल के लिए वोकल होने के इस अभियान में टीचर्स बहुत बड़ी भूमिका कर सकते हैं। हमारे बच्चों को स्कूल ये प्रोजेक्ट्स और गतिविधियों में मेक इन इंडिया वस्तुओं की पहचान करा सकते हैं, खेल खेल में आप सिखा सकते हैं।
భావితరం జీఎస్టీ సంస్కరణల పేరిట నిన్న జరిగిన 56వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు ఈ నెల 22వ తేదీ నుండి అమల్లోకి రానున్నాయి. జీఎస్టీ కౌన్సిల్ సమావేశం అనంతరం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పాత్రికేయులకు వెల్లడించిన వివరాల ప్రకారం ఆహార ఉత్పత్తులు, ఔషధాలు, నిత్యావసర వస్తువులు, పాల ఉత్పత్తులు, గ్రీన్ ఎనర్జీ, ద్విచక్ర వాహనాలపై పన్నుల కోత ప్రకటించారు. క్యాన్సర్, అరుదైన వ్యాధుల చికిత్సతో సహా 36 ప్రాణాలను రక్షించే ఔషధాలపై జీఎస్టీని పూర్తిగా మినహాయించారు. 5% జీఎస్టీ ఉన్న నిత్యావసర వస్తువులను పూర్తిగా మినహాయించామని నిర్మలా సీతారామన్ ఈ సందర్భంగా వివరిస్తూ,
Common man and middle class items mein there is a complete reduction. Reduction from 18 or from 12 to 5%. I list out those items, all of whom have come to 5% from either 18 or from 12. Common man items such as hair oil, toilet soap bars, soap bars, shampoos, toothbrushes, toothpaste, bicycles, tableware, kitchenware and other household articles have all come to 5, whether they were in 18 or whether they were in 12. Similarly, reduction of GST from 5% to nil, 5 से 0 में जाने वाले आइटम्स इंडिकेट कर रहा हूं।
భారత్, సింగపూర్ దేశాల మధ్య 5 అవగాహన ఒప్పందాలు కుదిరాయి. సింగపూర్ ప్రధానమంత్రి లారెన్స్ వాంగ్ న్యూఢిల్లీలో ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఈ సందర్భంగా అంతరిక్షం, పౌర విమానయానం, నైపుణ్యాభివృద్ధి మొదలగు రంగాల్లో ఈ అవగాహన ఒప్పందాలను చేసుకున్నారు. అనంతరం నిర్వహించిన ఉమ్మడి పాత్రికేయుల సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ, ఇండో పసిఫిక్ ప్రాంతంలో స్థిరత్వం కోసం భారత్, సింగపూర్ దేశాలు కలిసి పనిచేస్తాయన్నారు. ఆగ్నేయాసియా దేశాలలో సింగపూర్ భారతదేశానికి అతి ముఖ్యమైన వాణిజ్య భాగస్వామి అని ప్రధానమంత్రి పేర్కొంటూ,
पिछले साल मेरी सिंगापुर यात्रा के दौरान हमने अपने संबंधों को कॉम्प्रिहेंसिव स्ट्रेटेजिक पार्टनरशिप का दर्जा दिया था। इस एक वर्ष में हमारे संवाद और सहयोग में गति और गहराई आई। आज साउथ ईस्ट एशिया क्षेत्र में सिंगापुर हमारा सबसे बड़ा ट्रेड पार्टनर है। सिंगापुर से भारत में बड़े स्तर पर निवेश हुआ है। हमारे रक्षा संबंध निरंतर मजबूत हो रहे हैं। पीपल टू पीपल संबंध गहरे और जीवंत है। आज हमने अपनी पार्टनरशिप के भविष्य के लिए एक डिटेल्ड रोडमैप तैयार किया है।
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. రహదారి భద్రతను పాఠ్యాంశాల్లో చేర్చి విద్యార్థులకు అవగాహన కల్పించాలని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ అన్నారు. మాతృభాషలో ఈ అంశంపై సరైన అవగాహన కల్పించినట్లయితే రోడ్డు ప్రమాదాలను అరికట్టవచ్చన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన 7వ FICCI road safety awards symposium 2025లో నితిన్ గడ్కరీ పాల్గొన్నారు. రోడ్డు ప్రమాదాల సంఖ్యను తగ్గించేందుకు ప్రజల భాగస్వామ్యం ఎంతో ఆవశ్యకమన్నారు. దేశంలో జరుగుతున్న రోడ్డు ప్రమాద మరణాలలో 66% 18 నుండి 45 సంవత్సరాల వయసులోపు వారే ఉన్నారని తెలిపారు. అందుకే విద్యార్థి దశ నుండే రహదారి భద్రతపై సంపూర్ణ అవగాహన కల్పించి వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలన్నారు.
కేంద్ర విద్యాశాఖ మంత్రి Dharmendra Pradhan National Institutional Ranking Framework 2025 NIRF India ర్యాంకింగ్స్ను ఈరోజు న్యూఢిల్లీలో విడుదల చేశారు. ఈ ర్యాంకింగ్స్లో ఐఐటి మద్రాస్ తొలి స్థానం దక్కించుకోగా ఐఐఎస్సి బెంగళూరు ద్వితీయ స్థానం దక్కించుకుంది. ఈ సందర్భంగా ధర్మేంద్ర ప్రధాన్ మాట్లాడుతూ 2014-15 నాటికి దేశంలో ఉన్నత విద్యను అభ్యసించే వారి సంఖ్య 3,50,00,000గా ఉండగా ప్రస్తుతం అది 4,50,00,000కు పెరిగిందన్నారు. 2030 నాటికి ఈ సంఖ్య రెట్టింపు కావాలని కేంద్ర మంత్రి ఆకాంక్షించారు. పంజాబ్లో వరదల కారణంగా తీవ్రంగా ప్రభావితమైన ప్రాంతాలలో ప్రస్తుత పరిస్థితిని సమీక్షించేందుకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈరోజు ఆ రాష్ట్రంలో పర్యటించారు. అత్యంత ప్రభావితమైన 5 జిల్లాలైన అమృత్సర్, పఠాన్కోట్, గురుదాస్పూర్, తర్న్ తరణ్, ఫిరోజ్పూర్లలో వరద పరిస్థితిపై పంజాబ్ గవర్నర్ గులాబ్ చంద్ కటారియా కేంద్ర మంత్రికి నివేదికలను సమర్పించారు. ఈ సమావేశానికి ముందు శివరాజ్ సింగ్ చౌహాన్ కపూర్తలా గ్రామాన్ని సందర్శించారు. వినియోగదారుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర ఆహారం, వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి స్పష్టం చేశారు. ఢిల్లీ, ముంబై, అహ్మదాబాద్ నగరాలకు రాయితీపై కిలో 24 రూపాయలకు ఉల్లిపాయలను విక్రయించే మొబైల్ వాహనాలను ఈరోజు ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆహార ద్రవ్యోల్బణాన్ని, ధరల స్థిరీకరణను నిర్వహించడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలలో ఉల్లిపాయలను క్రమాంకనం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. హిమాచల్ ప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో ఈరోజు వర్షాలు తగ్గుముఖం పట్టాయి. దీంతో ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు వేగవంతమయ్యాయి. అయితే రాబోయే 24 గంటల్లో ఆ రాష్ట్రంలోని అనేక చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇక మరోవైపు జమ్మూ కాశ్మీర్లో గత కొద్ది రోజులుగా కొనసాగుతున్న వరదలకు పలుచోట్ల చిక్కుకుపోయిన ప్రయాణికులు, స్థానికులను మాతా వైష్ణోదేవి మందిరం బేస్ క్యాంప్ అయిన కత్రా నుండి జమ్మూ మధ్య తరలించడానికి ప్రవేశపెట్టిన 4 రైళ్ల షటిల్ సర్వీసులు బుధవారం భారీ వర్షం కారణంగా నిలిపివేయబడ్డాయి. జమ్మూ కాశ్మీర్లోని మరికొన్ని జిల్లాల్లో రేపు కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, ఆకస్మిక వరదలు, కొండచర్యలు విరిగిపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు స్వల్ప లాభాలతో ముగిశాయి. వస్తు సేవల పన్ను జీఎస్టీ స్వరూపంలో కీలక మార్పులు ప్రకటించడంతో ఉదయం ఉత్సాహంగా ప్రారంభమైన సూచీలు ఆ తర్వాత ఒడిదుడుకులకు గురయ్యాయి. సెన్సెక్స్ 80,567 పాయింట్ల వద్ద ప్రారంభమై చివరకు 151 పాయింట్లు లాభపడి 80,718 వద్ద స్థిరపడింది. నిఫ్టీ 34 పాయింట్లు పెరిగి 24,749 వద్ద స్థిరపడింది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 88 రూపాయల 18 పైసలుగా ఉంది. గుజరాత్లో ఈ నెల 7వ తేదీ వరకు భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం ఐఎండీ హెచ్చరించింది. అదేవిధంగా సౌరాష్ట్ర, కచ్ ప్రాంతాల్లో రానున్న 2 రోజుల పాటు భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వెల్లడించింది. పశ్చిమ బెంగాల్, జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్, హర్యానా రాష్ట్రాల్లో రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ పేర్కొంది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి.
ఉపాధ్యాయులు దేశ భవిష్యత్తును నిర్మించే రూపకర్తలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అభివర్ణించారు. భావితరం జీఎస్టీ సంస్కరణలతో ఆత్మనిర్భర్ భారత్ ముందే సాకారమవుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. భారత్, సింగపూర్ దేశాల మధ్య 5 అవగాహన ఒప్పందాలు కుదిరాయి. జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో నిన్న తీసుకువచ్చిన వస్తుసేవా పన్నుల సంస్కరణలు ఈ నెల 22వ తేదీ నుండి అమల్లోకి రానున్నాయి. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.